హలో అండి, మా అత్తయ్య నా కోసము ఉసిరికాయ నిలవ పచ్చడి రెడీ చేసి ఇచ్చింది. మా ఇంటికి ఎప్పుడు వచ్చినా చేసిస్తుంది. ఆ ప్రాసెస్ మీరు కూడా చూడండి.
సన్నవైతే, లావుటి అయితే పది, సన్నవైతే పన్నెండు.
అవునులే.
బాగుంటుంది ఇట్లా ఎన్నాళ్ళు చేసిన. నాకు చేసినాక అన్ని డబ్బాలు ఈ గిన్నె తీసి పెడతాను. అది మీరే ఎక్కువ పెట్టుకోరు, చుట్టు పెట్టాలి.
కడిగి ఇట్లా బట్టలో.
ఉత్త నూనెతో మగ్గియాల.
ఆ! అవునా? ఇవి ఇంగ నీళ్ళు లేకోకుండా.
మళ్ళా చల్లారినాక ఉప్పు కారం వేసేది, మగ్గినాక నిమ్మకాయ రసం పిండేది.
హ్మ్. సరే.
మళ్ళీ నూనె కాగబెట్టి చల్లగైనాక పోయాల.
హ్మ్.
వేడిది వచ్చి చట్నీ భంగం అవుతాయి కదా.
అంతేలే. అదే ఇప్పుడు చూస్తే అర్థమవుతుందిలే.
ఉసిరికాయలు పెద్దవి పది తీసుకున్నాము. అవి బాగా కడిగి నాప్కిన్తో తుడిచేసి వాటర్ లేకుండా ఇప్పుడు వాటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేస్తున్నాము.
పోసుకున్నావా?
నేను అందాసేయాలంటే అప్పుడు మీరు వచ్చింటే కర్నూలులో పెట్టించింటే బాగుందని కదా స్వప్న వాళ్ళకి వేడైంది.
ఆహాహా!
ఇట్టంటే నా సంవత్సరంలో ఏం కాదు, నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు మనం.
అవునులే.
వాటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
సీవీడా?
నిలువుగా దప్పికి కావు. కొద్దిగా ఉప్పు వేస్తా ఉడికేటట్టు,
ఉప్పు ఎందుకుతా కొంచెం మగ్గని తొందరగా ఉడుకుతుందనా?
ఒగురు లేకుండా ఉంటాయని. నీరు ఉడుతుంది కదా,
అవునులే.
ఒక ప్లేట్ అదే మగ్గుతుంటాయి.
అవి మగ్గే లోపల ఆవు పిండి మెంతిపిండి రెడీ చేసుకోవాలి. ఆవు పిండి ఒక స్పూను, మెంతిపిండి ఒక స్పూన్ వేసి లైట్గా దోరగా ఫ్రై చేసుకొని ఇలాగ పౌడర్ లాగా చేసుకోవాలి, మిక్సీకి పట్టుకోవాలి.
ఇంకా మగ్గాలనా అత్త అవి?
ఎర్రగా చీలుతాయి అవే ఒక్కరు.
అవునులే.
నిదానంగా మగ్గితే బాగుంటాయి కదా.
ఆ ఉసిరికాయలు మగ్గిన తర్వాత అది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇది తిరువాత పెట్టుకోవాలి.
అది దించుకొని మళ్ళీ పక్కన ఇది పెట్టుకోవాలనా?
చల్లగైనాక పోయాలి.
ఏగుతాయిలే ఇంకా. ఇంకా ఏలు ఎత్తాం కానీ మళ్ళీ మాడిపోతాయి అవి.
తిరువాతలోకి ఇంగు కూడా వేసుకున్నాము. ఇంగు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఆ వాసన బయటికి పోకూడదని ప్లేట్ మూసి పెడుతున్నారు. ఆ మగ్గించిన ఉసిరికాయలలోకి ఉప్పు కారం ఇప్పుడు కలుపుకోవాలి.
పెట్టింది మళ్ళీ ఆరవసి పట్టించిన.
పూర్తి చల్లారిన తర్వాతనే వేసుకోవాలి.
దాన్ని గ్లాస్ నిండుకు తీసుకుంటావా అత్త కారము?
దీనిపైన ఉప్పు తక్కువ వేయాలి కొంచెం.
అవునా? ఉప్పు తక్కువ పడుతుందిలే.
అట్లా
చూడండి, ఇలా వేడి కొంచెం తగ్గాకనే మనం ఇలా కారం వేసుకోవాలి. ముందే వేసే ఇంకా మనం పిక్కిలు ఎర్రగా ఉండదు, నల్లగా అయిపోతుంది.
ఉప్పు దానికి సగానికి తీసుకుంటే సరిపోతుందా?
ఇంకా కొంచెం వేస్తాం.
అదే ఎటంటే ముందే వేసుకున్నాం కదా.
తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు కారం.
అదే అదే.
ఒక టీ గ్లాసు కారం పొడి తీసుకుంటే దానికి ముప్పావు గ్లాసు ఉప్పు తీసుకున్నారు. అందులో కలిపేసిన తర్వాత మనము మిక్సీకి పట్టుకున్నాం కదా ఆవు పిండి మెంతిపిండి, అది కూడా ఇప్పుడే కలుపుకోవాలి.
కొద్ది మగ్గితే
తర్వాత ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ అంత నిమ్మకాయ పిండుకొని వేసుకుంటే సరిపోతుంది పులుపు కోసము.
నిమ్మకాయ ఎందుకు పిండుకోవాలి అత్త మళ్ళా?
పులుపుకు
అట్లానా? అది ఒగరొగరు ఉంటుందనే.
చింతపండు బదులు చింతపండు ఎక్కువ వాడొద్దంట కదా, అది మందులు వేసింటారంట కదా ఎక్కువ.
అవునులే అవునులే. అన్ అందుకని ఇది. ఉమ్.
పులుపు ఉండాలి కదా ఉప్పు కారం తిన్నాక.
అదే అదే. ఆ, ఆ. ఆ నూనె చల్లారినాకే వేసుకోవాలి అత్త ఇదంతా.
చల్లగా
అదే
ఆ నిమ్మకాయ వేసిన తర్వాత మనం ముందే తర్వాత పెట్టుకున్నాం కదా, ఆ చల్లారిన తర్వాత అది కూడా ఇందులోకే వేసుకోవాలి.
చల్లారిందిలే.
నేనైతే ఏ పచ్చడి రెడీ చేసుకోను, అన్ని నిలువ పచ్చళ్ళన్నీ మా అత్తయ్య వాళ్ళే రెడీ చేసి ఇస్తారు నాకు.
అంతా కలిపి పెట్టుకుంటే సరిపోతుందిలే ఇంకా.
ఇంకా చల్లగైనా తినేటప్పుడు డబ్బాలకు పెట్టుకొని
అదంతా ఊరుతుంది అత్త. అదే
అంతే అండి, ఈ పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి పప్పన్నంలోకి అందుకు నంచుకొని తింటే కనుక చాలా బాగుంటుంది.
అవునులే, ఒత్తి చూస్తే ఒప్ప ఉడికిందా లేదా తెలుస్తుందిలే.
ఎంత చేత ఇట్లా నలుగుతుంది కదా.
అవునులే, అవునవునులే.
మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపులే కదా ప్రాసెస్ అంతా. ఒక టెన్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు మనము. ఈ ఉసిరికాయ కూడా మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. ఉసిరికాయ జ్యూస్ తాగినా కూడా బెటర్ అండి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి. నేనైతే ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తాను. నేనైతే ఎప్పుడు పప్పన్నంలోకి నంచుకొని తినడం నాకు ఎక్కువ అలవాటు. మీరు ఏ దాంట్లోకి నంచుకొని తింటారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.